మీకు ఇంకో డౌట్ కూడా వచ్చింది, గతంలో చెప్పి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా, పరదైసు ప్రస్తావన వచ్చింది కాబట్టి. అన్నా మనోళ్ళు మన తాతలు ముత్తాతలు అసలు దావీదు దగ్గర నుంచి మోషే దగ్గర నుంచి పోయిన వాళ్ళు చాలా కాలం అయింది కదా పోయి, అసలు ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారు అన్న వాళ్ళు? ఏం ఇప్పుడా అన్న వేల సంవత్సరాలు అయిపోయి వాళ్ళు పోయి, అసలు అందరికంటే ముందు పోయింది ఆదాము, ఆదాము కంటే ముందు పోయింది హేబేలు. అసలు ఇన్ని సంవత్సరాలు అసలు వాళ్ళకి బోరు కొట్టట్లేదా, ఎట్లా ఉంటున్నారు, అసలు ఏం చేస్తున్నారని డౌట్ వచ్చింది. టెన్షన్ పడకండి, టెన్షన్ పడకండి, ఒక రహస్యం చెబుతాను వినండి. ఇప్పుడు మానవ జాతి చరిత్ర ఒక ఐదు వేల సంవత్సరాల చరిత్ర అనుకుందాం. ఇప్పటి వరకు ఒక ఐదు వేల సంవత్సరాల చరిత్ర జరిగింది అనుకుందాం. ఇప్పుడు హేబేలు పోయి ఎన్ని సంవత్సరాలు అయింది సుమారుగా? హేబేలు పోయి ఎన్ని సంవత్సరాలు అయిందండి? ఎన్ని వేల సంవత్సరాలు అయింది? ఇంచుమించు ఒక ఐదు వేల సంవత్సరాలు అనుకుందాం. ఎందుకంటే మొట్టమొదట మరణించిన వాడు హేబేలే. అర్థమైందా? ఆదాం హవ్వల సిగ్గు కప్పడానికి జంతువు మరణించింది, దాని ప్రాణం భూమిలోకి వెళ్ళిపోయింది, దాని చర్మం వాళ్ళకి వస్త్రమైంది. ఓకే, మనుషుల్లో చనిపోయింది మొట్టమొదటి వాడు మాత్రం హేబెలు. హేబెలు పోయి ఇంచుమించు ఐదు వేల సంవత్సరాలు అనుకుందాం, ఊరక ఒక అందాజు, అంటే ఇతమిద్దంగా అదే అని కాదు, ఒక అందాజు. అయితే బైబిల్ పరిభాషలో హేబెలు అక్కడికి చేరి ఐదు రోజులు అయినట్టు. అర్థమైందా? ఇప్పుడు ఏసయ్య ఏసయ్య తండ్రి దగ్గరికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది? మనకి రెండు వేల సంవత్సరాలు అనుకుందాం, ఇంచుమించు రెండు వేల ఏళ్ళు అనుకుందాం ఏసయ్య తండ్రి దగ్గరికి పోయి. కానీ ప్రభువా నువ్వు అప్పుడెప్పుడో పోయావు, ఇంకా రాలేదు రాయ్యా అంటే ఆయన ఏమంటాడు తెలుసా? రెండు రోజులే కదరా నేను వెళ్ళి, నేను వచ్చింది రెండు రోజులే కదా అంటాడు. రెండు రోజులైంది తండ్రి, రెండు వేలు అయిందయ్యా నువ్వు పోయి అంటే, అదే పేతురు పత్రికలో వచనం చదువురా నాయనా నువ్వు అంటాడు. రెండు పేతురు పత్రిక మూడో అధ్యాయంలో ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉండెను. చూడండి ఎనిమిదో వచనం, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకండి, ఇది గుర్తుపెట్టుకోండి. చూడు ఎంత బాగా చెప్తున్నాడో, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలంట, మర్చిపోకూడదంట.
ఏమ
ఏందో చూడు.
ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి.
ఆ ఏమనగా ఆ అది లెక్క. మరి ప్రభు పోయే రెండు రోజులు అయిందంటే ఇప్పుడు ఇక మనకు ముందు తరాల్లోని వ్యక్తులు పోయి దాదాపు గంటల్లోనే ఉన్నారు అంతా. ఎందులో ఉన్నారు? గంటల్లోనే ఉన్నారు, వెళ్ళి గంటల్లోనే అయింది. అట్లా ఎట్లా ఉంటుంది ఊరుకో మరి నువ్వు అనొద్దు. కావాలంటే మీరు సైంటిఫిక్గా కూడా దీన్ని తెలుసుకోవచ్చు. భూమి మీద మనం ఉన్నప్పుడు ఈ కాలము దీని యొక్క గణనం వేరు. ఇక్కడ నుంచి వేరే గ్రహాల మీదకి మనం షిఫ్ట్ అయినప్పుడు అక్కడ ఉండే కాల గణనం వేరు. అక్కడ మనం ఒక పాతి రోజులు గడిపామనుకో, ఇక్కడ కొన్ని నెలలు గడిచిపోతే లేదా కొన్ని సంవత్సరాలు గడిచిపోవచ్చు. మనం వెళ్ళే దూరాన్ని బట్టి మనం వెళ్ళే దూరాన్ని బట్టి టైం వేరియేషన్ ఉంటుందని సైన్స్ రుజువు చేసింది. ఇది ఎంతమందికి తెలుసు? చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. చదువుకున్నోళ్ళు, అవునా కాదా? భూమి మీద ఉన్న కాలమానం ప్రకారం మిగిలిన గ్రహాల్లో కాలమానం ఈక్వల్ ఉందా? అక్కడికి చేరితే ఇక్కడి కాలంతో నిమిత్తం లేకుండా అక్కడి కాలం వేరుగా ఉంటుంది. దాని ప్రకారం చూసుకుంటే ఇక్కడ చాలా గడిచిపోయిద్ది. మరి పక్క పక్క గ్రహాల్లోనే ఇంత తేడా ఉంటే మూడో ఆకాశంలో ఉన్న పరదైసు పోయిన వాళ్ళకి ఎంత తేడా ఉంటుందో ఊహించండి. కాబట్టి వాళ్ళు పోయి ఎక్కువ కాలం కాల. అర్థమైందా? వాళ్ళు పోయి ఎక్కువ కాలం కాల. అంత రోజుల్లోనే ఉంది వ్యవహారం అంతా. హేబేలే ఐదు రోజులంటే, ఏసై రెండు రోజులంటే, ఇక తర్వాత వచ్చినటువంటి వ్యక్తులు భక్తులు మొత్తం పోయి ఎన్ని రోజులైందో మీరే ఊహించండి. కొంతమంది ఏమో గంటలైంది. అంటే కాలం అలా ఉంటుంది. మనకేం అర్థం కాదు. మనోళ్ళు ఎప్పుడో పోయారు కదా, మా ముత్తాత ఎప్పుడో పోయాడు కదా, ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నాడు ముత్తాత అంటే, మరి ఏసై పోయే రెండు రోజులు అయితే మీ ముత్తాత పోయి ఎన్ని రోజులు అయిందో ఊహించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి. అది అక్కడ స్క్రీన్ మీద వేసాడు చూడండి. ఎర్త్ భూమి మీద మూడు వందల అరవై ఐదు రోజులు, మార్స్లో ఆరు వందల ఎనభై ఏడు రోజులంట, ఆ మెర్క్యూరీలోనేమో ఎనభై ఎనిమిది రోజులంట, ప్లూటోలో రెండు వందల నలభై ఎనిమిది రోజులు, నెప్ట్యూన్లోనేమో నూట అరవై ఐదు రోజులు, జూపిటర్లో పన్నెండు సంవత్సరాలంట, ట్వెల్వ్ ఇయర్స్. అదేందండి ఇక్కడ ఒక సంవత్సరం జూపిటర్ గ్రహంలో పన్నెండు సంవత్సరాలతో ఈక్వల్ అంట. ఓకే, మెర్క్యూరీ చూస్తేనేమో ఎనభై ఎనిమిది రోజులు, యురేనస్లో వచ్చి ఎనభై నాలుగు, సాటర్న్ కదా అది, ముప్పై సంవత్సరాలంట అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, భూమి మీద నడుస్తున్న కాలంతో మిగిలినవి గమనించినప్పుడు ఎంత తేడా ఉందో చూడండి. ఇక్కడ పక్క పక్కనున్న వాటికి ఎంత తేడా ఉంటే మూడో ఆకాశంలో ఉన్న పరదేశంలో మరి రోజులు లెక్క తేడా రాదు. ఎనీ డౌట్ అనండి, నో డౌట్ అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఇంక తీసేరా అబ్బాయి. ఇప్పుడు చెప్పండి, మనవాడు సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయిందా, రోజుల్లోనే ఉన్నారా? అది జరుగుతుంది అక్కడ. మనం పోయి కూడా అదిగో ఇదిగో అనేసరికి వచ్చేస్తుంది, ఇక మొత్తం గుంపంతా వచ్చేస్తారు ఆడికి, అంతే. ఇప్పుడు పోయినోళ్ళు, ఇప్పుడు ఇప్పుడు దావీదు ఉన్నాడు, ఇప్పుడు మనోళ్ళు పోయినోళ్ళు వీళ్ళని చూడటమే సరిపోయింది నాకు తెలిసి. సమూయేలుని, దావీదుని, అబ్రహాముని, ఇస్సాకుని, యాకోబుని, పితరులను చూడనే సరిపోయింది. దావీదు కనపడ్డాడు అనుకో, ఓ పాట పాడు, పితరుడైన దావీదు గారు ఒక పాట పాడు, తండ్రి ఒక పాట పాడు అంటే ఆయన పాట ఎత్తుకొని ఆయన మొదలుపెట్టి పాడి ముగించేసరికి మనం ఎత్తబడే అవకాశం కూడా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎందుకంటే ఆయన ఆరాధకుడు కదా, ఒక పట్టాను వదిలిపెట్టడు. మొదలుపెట్టి ఆరాధించాడంటే ఎంతసేపు ఆరాధిస్తాడో తెలియదు మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లాగే భక్తులు చాలామంది వాగ్గేయకారులు పోయారు, సంగీతకారులు పోయారు. ఇక అక్కడ ఎలాంటి క్లైమేట్ ఉందో, ఎలాంటి సందడి ఉందో, అసలు ఏ విధమైన అనుభవాలు ఉన్నాయో, మొత్తం మీద పరదైసు పరిస్థితి అది. కాబట్టి గమనించండి, ఆదాము మొదలుకొని యేసు వరకు, యేసు తర్వాత ఇప్పటి వరకు సువార్త అందినోళ్ళు కానీ సువార్త అందనోళ్ళు కానీ, దేవుని యందు విశ్వసించిన వాళ్ళు, సత్యమునందు విశ్వాసముంచిన వాళ్ళందరూ ఎంతమందిని దేవుడు పరదైసుకు చేర్చాడో వాళ్ళందరూ ఆ విశ్రమ స్థానములో ఉండి క్లైమాక్స్లో, వినండి, చివరి ఘట్టములో, అంటే ఎప్పుడో తెలుసా, యేసయ్య రెండవ రాకడలో, యేసయ్య రెండవ రాకడలో భూమి మీద పుట్టి చనిపోయి పాతి పెట్టబడిన యావత్ మానవులు లెగుస్తారు. ఎవరు? పరిశుద్ధులు, నిత్య జీవానికి నిర్ణయించబడ్డోళ్ళందరూ యేసయ్య రెండవ రాకడలో లెగుస్తారు. అలా లేచే వాళ్ళలో ఆదాము కూడా ఉన్నాడు. ఆదాము ఇక మనకి ఎన్నో తాతో ఎన్నో డాడీయో మనకు తెలియదు అసలు. కూడా పునరుద్ధానం చెందాలి, పునరుద్ధానం చెందాలి. యేసు ప్రభు రెండవ రాకడలో వచ్చేటప్పుడు పరదైసులో ఉన్న ఆత్మలకు విడుదలిస్తాడు. ఆ ఆత్మలు వచ్చి భూమి మీద తము కోల్పోయిన శరీరములను మహిమ శరీరములుగా దేవుడు మారుస్తాడు. ఆ శరీరములను ధరించుకుంటాయి ఈ ఆత్మలు వచ్చి, పరదైసులో ఉన్న ఆత్మలు వచ్చి. అది కూడా వీడియో ఉంది. సమాధులు తెరవబడును అంటే అర్థమైతే అదిగో చూడండి, ఆయన రెండవ రాకడలో అలా జరుగుతుంది. కొన్ని అస్థిపంజరాలై కొన్ని మట్టిలో మట్టిగా కలిసిపోయి ఇదైపోయినాయి కదా చూడండి, మొత్తం ఎక్కడెక్కడే అన్నీ అది అట్లా అట్లా సెట్ అయిపోతాయి. మట్టిలో మట్టిగా కలిసిన సైతం తిరిగి వచ్చేస్తాయి, ఎందుకంటే దేవుడికి సమస్తము సాధ్యమే. అది ఆ విధంగా ఈసారి ధరించుకునే శరీరాలు మాత్రం మాంస శరీరాలు కాదు, మహిమ శరీరాలు, రక్త మాంస శరీరములు. అంటే రక్తము లేనటువంటి శరీరాలు. మాంసం ఉంటది కానీ ఎముకలు ఉంటాయి కానీ రక్తం ఉండదు. యేసయ్య చెప్పాడు మహిమ శరీరాన్ని చూపించి, నాకున్నట్టు మాంసమును ఎముకలు భూతమునకు ఉండవు అన్నాడు. అర్థమైందా? బ్లడ్ ఒక్కటి ఉండదు కానీ మాంసము ఎముకలు మొత్తం ఉంటాయి. అయితే ఈ శరీరం మహిమ వేరు, ఆ శరీరం మహిమ వేరు. ఇక ఆ శరీరానికి మరణం ఉండదు. ఈ శరీరానికి మరణం ఉంది కదా, యేసయ్య రెండవ రాకడలో మనం ధరించుకోబోయే శరీరానికి ఇక మరణం ఉండదు. అది మహిమ శరీరం. ఆ శరీరాలతో ఆదాము మొదలుకొని యేసయ్య రెండవ రాకడ వరకు ఎంతమంది ప్రభునందు నిద్రించారో, ఆయన యందు విశ్వాసం ఉంచారో, మంచి మనస్సాక్షి కలిగి పరదైసుకు చేర్చబడ్డారో వాళ్ళందరి ఆత్మలు తిరిగి మహిమ శరీరాన్ని ధరించుకొని ప్రభు ముందు నిలుస్తారు. అర్థమైందా? ఆ వీళ్ళందరినీ తండ్రి దగ్గరికి తీసుకెళ్లాలన్నా ఎటు తీసుకెళ్లాలన్నా యేసయ్య ఉండాల ముందు. ఎందుకంటే యేసు మన అందరి పాపముల నిమిత్తం ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించబడ్డాడు గనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన వారెల్లా ఆయనను వెంబడిస్తారు. నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక, నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక, అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, ఓ ప్రభువా. హల్లెలూయా. అది సంగతే. అంతము వరకు కాపాడుకుంటాడు ఆయన, మన ముందు నడుస్తాడు, ఆయన వెంట మనం తిరుగుతాం. ఆయన ఉంటేనే మనం ఎక్కడికైనా పోయేది, ఆయన లేకపోతే కుదరదు. ఎందుకంటే ఎక్కడైనా ఎవరికైనా దేనికైనా ఆన్సర్ చేయాల్సింది ఆయనే. ఓకే.